ఇప్పుడు కన్నా సిగ్గుండే వైసీపీ నాయకులకు అందరికీ సిగ్గు తెచ్చుకోండి, మారండి అని కూడా మనవి చేస్తూ take break. Any questions?
Sir Anil గారు, నర్సారావుపేట.
Anil Narasaraopet ఆయన లేదంటున్నాడు కదా, ఒప్పుకున్నాడంట. Okay right. Anil ఏంది నర్సరావుపేటకి పోయేది ఏంది? ఏమైనా అర్థం ఉందా? జగన్మోహన్ రెడ్డి తలకాయ పోయిందా? తలకాయ పోయినట్టుంది అతనికి. ఓ కాదయా, అనిల్ కుమార్ యాదవ్ 4 నుంచి 5 లక్షల మెజారిటీ వస్తుందని మేము అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం నెల్లూరు టౌన్ లో. మీరందరూ నవ్వుతున్నారు ఎందుకు? 4 లక్షల ఓట్లు లేవు కదనా? ఓ మిగతా వాళ్ళు అందరూ వేస్తారయ్యా, వైజాగ్ కోడు అందరూ వచ్చేసి అంతా మొత్తం ఈయనకే 4 లక్షల ఓట్లు. నేను అడిగేది బ్రహ్మాండంగా చేశాడు ఆయన, పొగిడేరు అందరూ. ఆ పోలవరం డైలాగ్ ఏందా? 0.5%, 10%, తుత్తు పర్సెంట్, అట్టు పర్సెంట్ చేస్తాం, మేము చేస్తాం, చేసి చూపిస్తాం అని వ్యక్తి ఈరోజు నెల్లూరు టౌన్ నుంచి మారుస్తున్నారంటే ఎంత సిగ్గుచేటు అని అడుగుతున్నా. అంటే మేము చెప్పింది కరెక్ట్. అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు పట్టణంలో అట్టర్ ఫెయిలియర్. ఈ రోజు వైసీపీ నాయకులకి అనిల్ కుమార్ యాదవ్ ఒకటే అడుగుతానయ్యా, నువ్వు ఇంత పొగడుతుంటావు కదా అనిలా, అనిలా, ఆ ప్రాజెక్ట్ ఒకటి ఉంది చూడు, మర్చిపోయారు మీరా, under ground drainage, drinking water, ఓ 90% అయిన ప్రాజెక్టుని 10% కంప్లీట్ చేయలేకపోయారా 5 ఏళ్లలో? ఆ కాంట్రాక్టర్ వదిలేసి పారిపోయాడా? 100 కోట్ల రూపాయలు ఇచ్చుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయింది. మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా? మీరు మాట్లాడితే మేము వినాలా? ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నా. మేమైతే నెల్లూరు పట్టణ ప్రజలు తరపున నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డిని, అనిల్ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేదానికి లేదు, మేము ఒప్పుకోం. అనిల్ ఇక్కడే ఉండాలి, అనిల్ ఇక్కడే ఎమ్మెల్యేగా, వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. చేయమను వైసీపీలో 35,000 నుంచి 45,000తో ఓడిస్తాము, నెల్లూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా మనం చేస్తా ఉన్నాం. ఉండాలి, ఉండు, చూస్తూ నీకు రేపు బాక్సులు దిగానే బద్దలవుతాయి, అప్పుడు తెలుస్తుంది మీకు కొవ్వు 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 ఎక్కువైపోయింది. కొవ్వు, ఆ కొవ్వు తగ్గించి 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 భూమిలోకి పెట్టేస్తామని కూడా నేను మనవి చేస్తాను. Anything else? పెట్టింది.